నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
బాగున్నారా మురళి గారు?
అమ్మ ఫైన్.
చాలా రోజులైంది మీరు వచ్చి. మీరు బోర్డు మీద రాసినట్టుగానే మే 2వ తారీఖు ఇంచుమించుగా గురువు యొక్క మార్పు జరిగింది. 1 year పాటు ఆయన వృషభ రాశిలోనే ఉండబోతున్నారు.
అవును
గురువు యొక్క మార్పు డెఫినెట్ గా రకరకాల ఫలితాలను ఇస్తుంది ద్వాదశ రాశుల వారికి కూడా.
అవును.
మరి మీ ప్రిడిక్షన్ ఏంటి మురళి గారు?
వాస్తవానికి కూడా ఈ యొక్క గురుగ్రహము లగ్నంలో ఉన్నా లేదా 12వ స్థానంలో ఉన్నా కూడా కరెక్ట్గా తన రిజల్ట్ అనేటువంటిది ఇవ్వలేదు. ఇప్పుడు ప్రజెంట్గా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కానీ, కర్కాటక రాశి వారికి కానీ, అదేవిధంగా మకర రాశి వారికి కానీ, ఇంకా మనకు ఈ యొక్క మిథున రాశి వారికి కానీ చాలా అద్భుతాలు సృష్టించేటువంటి ఈ యొక్క 24 మే తర్వాత ఆల్రెడీ గత 1-1.5 మంత్ నుండే ఈ యొక్క కర్కాటక రాశి వారు కానీ లేదా మకర రాశి వారికి కానీ స్థానచలన కానీ, ప్రదేశ మార్పులు కానీ, జాబ్లో ప్రమోషన్స్ are ఇంకేదైనా మంచి జాబ్ దొరకడం కానీ 100% ఈ 1-1.5 మంత్ బ్యాకే వీరికి రిజల్ట్ ఇచ్చేసింది ఆల్రెడీ.
పరిస్థితి
ఎప్పుడైనా ఒక గ్రహం వచ్చే దానికంటే ముందే ఒక 1-1.5 2 మంత్స్ ముందు నుండే మనకు ఆ యొక్క నెగిటివ్ ఆర్ పాజిటివ్ అనేటువంటిది ఖచ్చితంగా కూడా కనబడుతూ ఉంటుంది.
దాని ఇంపాక్ట్ మొదలు పెట్టేస్తుంది 1 మంత్.
ఆ ఇంపాక్ట్ 100% ఉంటుంది. ఇక తులారాశి వారిని చూసుకుంటే ఇదే 1-1.5 2 మంత్స్ బ్యాక్ నుండి హెల్త్ ఇష్యూస్ కానీ, లేదా మనీ రిలేటెడ్ కానీ, లేదా ఎక్కడైనా మనీ లాస్ అవ్వడం కానీ, మనీ పెట్టుబడి లాస్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ కూడా వీరికి ఉన్నది. ఎట్ the same time మనకు
కుంభ
కుంభరాశి వారికి కూడా స్థానచలనం అంటే ఏదో ఉంది అని చెప్పి జాబ్ రిలేటెడ్ కావచ్చును, లేదా ఇంట్లోనే ఏదో అంత నెగిటివిటీ ఉంది వేరే హౌస్ అన్న చేంజ్ చేద్దామని కానీ, లేదా ఎక్కడైనా కొత్త హౌస్ కన్స్ట్రక్షన్ కోసము అమౌంట్ కడదామని కానీ, ఇలా ఈ 2-3 నెలల క్రితము జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ గురువు మార్పు అనేటువంటిది గత సంవత్సరం సంవత్సరంన్నర నుండి లేదు. ఎందుకంటే వక్రం తిరగడము, దాని తర్వాత కొన్ని గ్రహాల మీద చాలా అంటే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండే. మెయిన్ ఏమిటంటే కన్యారాశి వారికి చాలా ఇబ్బంది ఉంది. భార్యాభర్తల గొడవలు కావచ్చును, అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ కావచ్చును, ఇలా. దీని తర్వాత వృశ్చిక రాశి వారికి 21 నుండి బాగాలేదు.
ఇప్పుడు వీళ్ళకి ఒకంత మార్పు రాబోతోంది.
ఎస్, అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు ఆల్రెడీ గత 1.5 మంత్ నుండే వీరికి కనబడ్డవి. కానీ ఇక్కడ వీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే గురుగ్రహానికి, శనిగ్రహానికి, కుజగ్రహానికి సైడ్ లుక్స్ ఉంటాయి అని చెప్పి మనం చెప్పుకున్నాము. అదేవిధంగా ఈ యొక్క గురువు పంచమ దృష్టి, నవమ దృష్టి, నవమము అంటే మనకు అక్కడ మకరం మీద పడుతుంది నీచం. మరి దాని వలన కలిగేటువంటి ఫలితాలు ఎట్లా ఉంటవి? ఇప్పుడు రెండు దృష్టిలు బాగున్నవి, ఒక దృష్టి బాగాలేదు కనుక మరి నీచబడ్డటువంటి యొక్క గురు దృష్టి వలన మనం ఎక్కడ మోసపోతున్నాము, మనకి ఎలాంటి మైనస్ వాతావరణం జరుగుతుంది అనేది మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
అందరికి అంటే ద్వాదశ రాశులకు కూడా ఇంపాక్ట్ ఉంటుంది.
కంప్లీట్ ఖచ్చితంగా.
రైట్ రైట్. మరి చూద్దాము ద్వాదశ రాశులకి కూడా గురువు ఇచ్చేటటువంటి ఫలితాలు, అలాగే రెమెడీస్ కూడా ఖచ్చితంగా తెలియజేస్తారు కాబట్టి పూర్తిగా వీడియోని చూడండి. అలాగే ఫస్ట్ అంతా ఏదో చెప్తున్నారు ఏదో చెప్తున్నారు అని అనుకోవటం కరెక్ట్ కాదు, ఎందుకంటే వివరంగా ఆ చాట్ ఏంటి, గోచారం ఎలా జరుగుతోంది అనేది మనకి ఐడియా రావాలి. అది చూస్తేనే మనకి ఐడియా వస్తుంది.
అవును, ఇక్కడ గురుగ్రహం ఉన్నప్పుడు మేషంలో శని యొక్క లుక్ రూపకంగా వాస్తవానికి శనికి భయపడాల్సిందే. ఇక్కడ గురుగ్రహమును బ్యాక్ నుండి పట్టేసుకున్నాడు. తన రిజల్ట్ కూడా ఏ రాశుల వారికి కూడా లాస్ట్ ఇయర్ లో ఎక్కువ లేదు, దగ్గర దాకా వచ్చి ఉన్న సందర్భం.
ఇవ్వట్లేదు, ఎక్కువ లేదు.
ఇప్పుడు ఏమిటి, కంప్లీట్ గా తను స్వేచ్ఛగా వెళ్ళిపోయిండు. దీనికి సంబంధించిన రిజల్ట్ ఇప్పుడు శని లుక్స్ కూడా లేవు అక్కడ. ఈ విషయాన్ని కూడా గమనించుకోవాలి
తప్పకుండా తప్పకుండా. ఇక చూద్దాం ఇప్పుడు ద్వాదశ రాశులకి ఫలితాలు. ధనస్సు రాశి వారికి ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారండి గురువు గారు?
తప్పకుండా అమ్మ. ధనస్సు రాశి వారికి సంబంధించినటువంటి పిల్లలు చక్కగా లాస్ట్ ఇయర్లో సెట్ అయిపోయి ఉన్నారు. ధనస్సు రాశి వారికి సంబంధించినటువంటి పిల్లలకు వివాహం జరిగింది. అంటే తల్లిదండ్రులలో తండ్రిది ధనస్సు రాశి అయితే పిల్లలు సెటిల్మెంట్ అయినటువంటి సందర్భం చక్కగా కూడా జాబ్ లేని వారికి జాబ్ రావడం కానీ, లేదా పిల్లలు చక్కగా చెప్పిన మాట వినేటువంటి విధంగానే గత 1-1.5 ఇయర్ నుండి కూడా ఉంది. ఇంట్లో కూడా అద్భుతమైనటువంటి వాతావరణం ఉంది. ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఏ పని కావాలన్నా కూడా అసలు ఊహించని విధంగా డబ్బులు అందడం కానీ, ఏమైనా కార్యక్రమం చేయడం కానీ, పెళ్లి కావచ్చును, గృహం కావచ్చును, ఇలాంటివి ఎన్నో కూడా జరిపించున్నారు. మరిప్పుడు ఈ యొక్క గురువు గారు వీరికి 6వ స్థానంలో వెళ్ళారు.
షష్టం
వెళ్ళినటువంటి సందర్భంలో నీకు ఎప్పుడు వెళితే అప్పుడు ఇవ్వండి అని చెప్పి డబ్బులు ఇస్తే వారు ఏది గత లాస్ట్ ఇయర్లో ఇప్పుడు ఖచ్చితంగా నాకు కావాలి అని అడిగేటువంటి పరిస్థితి ఉంటుంది. డబ్బులు అవసరానికి మనం తీసుకొచ్చుకున్నాము. తెచ్చుకున్న వారు ఏమన్నారు, పర్వాలేదు నీకు వెళ్ళినప్పుడే ఇస్తుంది, తొందరే ఉంది అన్నటువంటి వారికి ఇప్పుడు కష్టం వచ్చింది.
ఇప్పుడు వెంట పడతారా?
నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలరా నాయన ఖచ్చితంగా అనేటువంటి ఈ యొక్క ఫోర్స్ ఎక్కువగా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
సిక్స్త్ హౌస్ లో
ఆ ధనస్సు రాశి వారి యొక్క భార్య కావచ్చును, భర్తకు కావచ్చును, హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి అయితే 100% ఉంది. జాగ్రత్తగా ఉండండి ఖచ్చితంగా. ఇంకా శత్రువులు పెరిగేటువంటి పరిస్థితి ఎందుకు పెరుగుతారు అంటే గత 1-1.5 ఇయర్ బ్యాక్ మీరు చేసినటువంటి కార్యక్రమాల దృష్ట్యా, అంటే ఇల్లు కావచ్చును, లేదా కూతురి వివాహం కావచ్చును, లేదా కొడుకు వివాహం కావచ్చును.
దిష్టిరీత్యా వస్తుంది.
ఆ అబ్బో వాడు గత కొంతకాలంగా అని చెప్పి అబ్బో అంటే కథ అయిపోయి వాళ్ళు రేపు కనుక ఆ విధంగా ఇప్పుడు మీకు శత్రువులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి.
చాలు.
మరి ఇక్కడ పోటీ పరీక్షలు ఎవరైనా రాస్తాము అని అనుకున్నట్టయితే రాయవచ్చును, పోటీ పరీక్షలలో మంచిగా ఉంటుంది. ఇక గురువు గారి యొక్క దృష్టి మీకు 10వ స్థానం మీద ఉంది ధనస్సు రాశి వారికి. ఉద్యోగంలో మార్పులు చేర్పులు అయితే గోచరిస్తూ ఉన్నవి ఖచ్చితంగా కూడా, కానీ ఆచితూచి వెళ్ళండి. ఇక్కడ 6వ స్థానంలో గురు దృష్టి ఉంది కనుక మీరు పనిచేసే చోట శత్రువులు తయారయ్యారు అని చెప్పి మీరు ఏదో జాబ్ మానేసి వెళ్ళకండి. మీ స్థానము మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి అంతే. ఈ గురువు మళ్ళీ టర్న్ అవుతాడు, అప్పుడు అంతా సిట్రేట్ అవుతుంది. లేదా గురువుకు సంబంధించింది ఏదైనా గురువును ప్రసన్నం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని నాకు ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉన్నది, లేదా నాతో ఉన్నటువంటి కొలీగ్సే ఇవాళ నాకు బ్యాడ్గా మాట్లాడుతూ ఉన్నారు, నేను ఇక్కడ జాబ్ చేయను, వేరే జాబ్ వెతుక్కుంటాను అనుకుంటే మాత్రం పొరపాటు అవుతుంది, ఇబ్బంది ఎదుర్కొంటారు. కనుక మీకు 6వ స్థానంలో ఈ యొక్క గురువు ఉండడం చేత ఉద్యోగంలో మార్పిడి ఉన్నది కనుక వద్దు, మార్పిడి చేసుకోకండి. అనూహ్య ఆపదలు కావచ్చును, ఏవైనా వస్తువులు దొంగతనానికి గురి అయ్యేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఉన్నవి. మరి ఇక్కడ ఏమిటి, మళ్ళా 10వ స్థానం అయిపోయింది, 12వ స్థానం మీద ఉంది ధనస్సు రాశి వారికి. కనుక ఇప్పుడు పిల్లలు చక్కగా కూడా సెటిల్ అయిపోయారు కనుక పిల్లల మూలకంగా మీరు తీర్థయాత్రలకు వెళ్ళండి అని పిల్లల నడమా లేదా మీరే వెళ్ళడమా అయ్యేటువంటిది కూడా ఉంటుంది.
ఖర్చు ఉంటుంది, అది దేవుడికి సంబంధించి తీర్థయాత్రల విషయం.
తప్పకుండా తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉన్నది. అట్ the same time గురు సంబంధిత విషయాలలో చాలా చక్కగా ముందుకు వెళ్ళండి. ఏదో అంటే మీకు తెలిసిన వారైనప్పటికీ కూడా ఎవరినైనా కూడా ఈ నోటికి వచ్చినట్టుగా మాట్లాడకుండా పూజ్యులను కానీ గురువులను కానీ చక్కగా కూడా వారితో మంచిగా అన్యోన్యంగా ఉండండి, మంచి ఫలితం అయితే ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. తప్పకుండా మీరు కూడా ఈ యొక్క ధనస్సు రాశి వారికి 6వ స్థానం బాగాలేదు కనుక 100% ధనస్సు రాశి వారు మనం నిర్వహిస్తున్నటువంటి గురు సంబంధిత దత్తాత్రేయ స్వామి మూలమంత్ర హోమము, అదేవిధంగా స్వామి వారి యొక్క జపాలలో పాల్గొనండి, అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందండి. ఆ యొక్క ప్రసాదం మీ ఇంటికి కూడా పంపించడం జరుగుతూ ఉంటుంది. All the best.
Right అండి, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
మహాదేవ.